మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే ఈ మాటలు తీసుకొని మీ ఎద్దుకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు విని ఆయన మన హృదయాలు వెలిగించినప్పుడు ఆ మాటల చేత వెలిగించుకొని రోజంతా మరి లేడి పిల్ల గంతులు వేసినట్టు గంతులేస్తూ సంతోషంగా ఉందాం దేవుని పిల్లారా. చూడగలిగితే దేవుడు ఏ మాటల చేత మన హృదయాలు ఇవాళ వెలిగించాలనుకుంటున్నాడు చూడగలిగితే కీర్తన గ్రంథము 146వ అధ్యాయము 9వ వచనంలో ఒక మాట రాయబడింది. యెహోవా పరదేశులను కాపాడును, ఆయన తండ్రి లేని వారిని విధవరాలని ఆదరించునన్నాడు. యెహోవా పరదేశులను కాపాడునని రాయబడింది. మనం అనుకుంటాం పరదేశులను కాపాడటం ఏంది యెహోవా అనుకుంటాం. అవును దేవుని పిల్లారా, మీరు బాగా ఆలోచించండి. పరదేశీయులను యెహోవా కాపాడునన్నాడు. మనము ఇండియా నుంచి ఇతర దేశాలు మన పిల్లలు కానీ మన భారతదేశంలో ఉన్న ప్రజలు ఇతర దేశాలకు వెళుతుంటారు దేవుని పిల్లరా. ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ వాతావరణం, అక్కడ ఆహారము అవన్నీ పడే విధంగా దేవుడు వాళ్ళ శరీరాలని మార్చకపోతే, అనుకూలపరచకపోతే దేవుని పిల్లారా, వాళ్ళు అక్కడ మనుషులుగా బ్రతక తిరిగి మళ్ళీ ఇండియా రావాలి. అలాగనే ఇతర దేశాల నుంచి కూడా మన దేశానికి వస్తూ ఉంటారు దేవుని పిల్లరా. వచ్చినప్పుడు ఆహారం కానీ అన్ని కానీ ఆ శరీరాన్ని అన్ని కానీ ఆయన మార్పు కానీ కలుగు చేయకపోతే దేవుని పిల్లరా వారు కూడా బ్రతకలేరు. అలాగనే పరలోకం నుంచి మనము కూడా తండ్రిలోంచి తల్లి గర్భంలో ప్రవేశించి అక్కడ రూపాన్ని దాల్చుకొని భూమి మీదకి వచ్చిన మనకి ఈ వాతావరణం దేవుడు కానీ అనుకూలపరచకపోతే దేవుని పిల్లలారా మనము కూడా బ్రతకలేము దేవుని పిల్లలారా. అలాగనే తల్లిదండ్రులు లేని పిల్లలని అన్నాడు. అంటే ఆయన తల్లి తండ్రి లేని విధవరాలు అంటే ఏంది? తల్లిదండ్రులు లేని వారిని విధవరాలను కూడా ఆయన అంట ఆదరిస్తాడంట. అంటే తల్లిదండ్రులు లేని పిల్లలు దేవుని పిల్లరా. ఒక తల్లిదండ్రుల సంరక్షణలో బిడ్డలు బ్రతుకుతున్నప్పుడు తల్లిదండ్రులు లేని పిల్లలు వారిని చూసినప్పుడు ఆలోచిస్తున్నప్పుడు ఎమ్మటే దేవుడు ఒక సూచన పంపిస్తాడు. ఏంటి? నేనున్నాను, దేవుడున్నాడు కదా అనిపించింది మనకి. భర్త లేని విధవరాలు దేవుని పిల్లరా, భార్యాభర్తలు కలిసి ఉండి వారు చక్కగా అన్యోన్యంగా ఉన్నప్పుడు నా భర్త లేడే అని ఒక ఆలోచన వచ్చిన మరుక్షణమే అయినా లేకపోతే ముందులో నాకు దేవుడున్నాడు కదా అని దేవుడి మీద ఆధారపడతారు దేవుని పిల్లలు. అంటే దేవుడు ఆ ఉద్దేశం ఎమ్మటే వాళ్ళ హృదయం లేక పంపించడం వలన ఎవరున్నా లేకపోయినా, నా భర్త లేకపోయినా నాకు ఆయన కంటే నా భర్త కంటే విలువ కలిగిన వాడు నాకు దేవుడున్నాడు కదని ఒక తలంపు, ఒక సూచన హృదయంలో కానీ పంపించకపోతే అదే వ్యాధితో అదే వేదనతో ప్రమాదంలోకి వెళ్ళిపోతుంటుంది. అలాగనే తల్లిదండ్రులు లేని బిడ్డలకు కూడా ఏమంటే నాకు తల్లిదండ్రులు లేరు అనుకున్న మరుక్షణమే వారికంటే ఎక్కువైన వాడు దేవుడున్నాడు కదా అని ఒక ఆలోచన, ఒక అనుభూతి దేవుడు హృదయంలోకి పంపించకపోతే తల్లిదండ్రులు లేడని ఆ బాధతోనే తన జీవితంలో చాలా కోల్పోతాడు దేవుని పిల్లల. అందుకని ఇక్కడ చెప్తున్నాడు యెహోవా అని రాయబడింది. అందుకని మనకి మాటలు దేవుని పిల్లలు. అందుకంటే యెహోవా పరదేశులను కాపాడువాడు అంటే ఏ దేశం నుంచి ఏ దేశంకి వెళ్ళినా వాడిని నిజంగా కంటికి రెప్పలాగా దేవుడు యెహోవా కాపాడతాడంటే దేవుని పిల్లరా. తల్లిదండ్రులు లేని వారిని విధవరాళ్ళను ఆయనంట ఆదరిస్తాడు అని రాయబడింది దేవుని పిల్లరా. ఈ ఆదరణ కానీ తల్లిదండ్రులు లేని బిడ్డలకు కానీ భర్తను పోగొట్టుకున్న విధవరాళ్ళకి ఈ ఆదరణ అనేది దేవుడు కానీ ఈకపోతే దేవుని పిల్లరా భూమి మీద ఉన్న మనం జీవించలేము, బ్రతకలేము దేవుని పిల్లరా. కనుక పరదేశంలో కంటికి రెప్పలాగా కాపాడి తల్లిదండ్రులు లేని వారిని, భర్త లేని విధవరాలని ఆయన ఆదరించటం వలన మనం ఆరోగ్యం క్షేమం కలిగి దేవుని పిల్లరా మనం భూమి మీద బ్రతుకుతున్నాం. ఎంతమంది అయితే ఈ తల్లిదండ్రులు లేని బిడ్డలు ఆదరణ దొరకకుండా, అలాగనే భర్త లేని విధవరాళ్ళు ఆ దేవుని కనికరం పొందకుండా ఎంతమంది అయితే ఉన్నారో అట్టివారు పొందినట్లు మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, చెమ్మగలిగిన మా పరలోకపు తండ్రి నైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. ఇదిగో పరదేశులను ఆదరించువాడు అని చెప్తున్నావు తండ్రి, పరదేశులను కాపాడువాడు అని చెప్తున్నావు నైనా. అవునైనా మా దేశం నుంచి ఇతర దేశాలకు వెళ్ళిన తండ్రి, ఇతర దేశాల నుంచి మా దేశంలోకి వచ్చిన తండ్రి నైనా వారికి ఆరోగ్యము, ఆహారం, వారి శరీరాలు అనుకూలంగా మార్చి కంటికి రెప్పలాగా కాపాడుతున్న తండ్రిని వందనాలు చెల్లించుకున్నాం నైనా. ఇదిగో తండ్రి, మా దేశాల నుంచి ఇతర దేశాలకు వెళ్ళినైనా అక్కడ వాతావరణం పడక, అక్కడ పరిస్థితులు బాగలేక ఎంతోమంది వేదనలకు బాధలకు గురవుతున్నారు తండ్రి. అట్టి బిడ్డలను కంటికి రెప్పలాగా మీరు చల్లగా కాపాడమని నైనా నీ పాదాల దగ్గర బ్రతిమలాడుకున్నాం. కృప చూపండి తండ్రి నైనా. దిక్కులేని నా తల్లిదండ్రులు లేని ఇదిగో తండ్రి బిడ్డలని, భర్తను పోగొట్టుకున్న బిడ్డలను కూడా ఆదరించి కృప చూపు తండ్రి. వారికి నెమ్మదిని, ఆరోగ్యాన్ని, సంతోషాన్ని కలుగు చేసి నేనున్నానని చెప్పిన తండ్రి వారికి ఒక ఆదరణ మీరు కలుగు చేసిన తండ్రి, ఇటు ద్వారా సకల ఘనతల మహిమను మీరే పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.